అక్బర్ దగ్గర మంత్రిగా ఉన్న బీర్బల్ చాలా తెలియగలవాడు ఒక అక్బర్ కు తన పళ్లన్నీ రాలిపోయినట్టు వచ్చింది మరునాడు ఆస్థాన జ్యోతిష్కుడిని పిలిపించాడు అతనికి తన కల గురించి చెప్పి ఫలితం చెప్పమన్నాడు జ్యోతిష్కుడు తన గ్రంథాలు తిరగవేసి తమ కళ్ళ ముందే తమ బంధువులు తమ పరివారము చనిపోతారు అని చెప్పాడు చెడ్డ వార్త చెప్పినందుకు గాను పాదుష కోపకించి అతన్ని చెరసాల్లో వేయించాడు ఇంతలో ఏదో పని మీద వెళ్లి ఉండిన బీర్బల్ అక్కడికి వచ్చి సంగతి తెలుసుకొని అమాయకుడైన ఆ జ్యోతిష్కుణ్ణి విడిపించాలనుకున్నాడు అక్బర్ దగ్గరికి వచ్చి బాదుషా మీ స్వప్న ఫలితం నేను మనవి చేసుకుంటాను అని వేళ్లు లెక్కించి ఆకాశం వైపు భూమి వైపు కాసేపు చూసి బాదుషా తమ బంధువులు తమ పరివారము కంటే తమరు ఎక్కువ ఆయుద్దాయం కలిగిన వారు అని విన్నవించుకున్నాడు ఇంత శుభ చెప్పినందుకు ఏం కావాలో కోరుకో అన్నాడు అక్బర్ ఆస్థాన జ్యోతిష్కుణ్ణి విడుదల చెయ్యండి బాదుషా అని మనవి చేసుకున్నాడు బీర్బల్ విడుదలై వచ్చిన జ్యోతిష్కుణ్ణి పక్కకు పిలిచి జ్యోతిష్యం చెప్పాలంటే ఒక్క శాస్త్రజ్ఞానమే చాలదు కొంత లౌక్యం కూడా కావాలి లౌక్యం లేని జ్యోతిష్యం వృధా అని మందలించి పంపాడు పీర్బల్